అమలు కాని హామీలతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తే, గత పది సంవత్సరాల్లో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ రాష్ట్రంలో ఉన్నదంతా దోచుకుందని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు ధ్వజమెత్తారు. జహీరాబాద్ మాజీ పార్లమెంట్ సభ్యులు బీబీ పాటిల్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం సంగుపేట వద్ద గల ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన అలయ్ బలయ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై పాల్గొన్న రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు అధికార ప్రతిపక్ష పార్టీలపై విమర్శలు గుప్పించారు. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం సంగుపేట వద్ద గల ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీజేపీ పార్టీ దసరా సందర్భంగా అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు హాజరయ్యారు. మాజీ ఎంపీ బీబీ పాటిల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి బీజేపీ ముఖ్య నేతలు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. ముందుగా రాష్ట్ర అధ్యక్షునికి ఘనస్వాగతం పలికారు. అనంతరం గజమాలతో సత్కరించారు. అక్కడి నుండి ప్రధాన రహదారి గుండా పాదయాత్రగా బయలుదేరి సభా ప్రాంగణానికి చేరుకున్నారు. సభా వేదికపై ఏర్పాటు చేసిన దేవతామూర్తుల చిత్రపటాలకు పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు, మాజీ పార్లమెంట్ సభ్యులు బీబీ పాటిల్ జమ్మి చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నుండి బీజేపీలోకి పలువురు కార్యకర్తలను రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు కండువా కప్పి స్వాగతం పలికారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత పోతులబోగుడ చంటిప్రభుతో పాటు తన కుమార్తె చంటి దేవికను, అలాగే రాయ్కోట్ మాజీ ఎంపీపీ సిర్గాపూర్ మొగలప్ప తన కార్యకర్తలతో పాటు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు మాట్లాడుతూ, అందోల్ నియోజకవర్గంలో తొలిసారి బీజేపీ పార్టీ నేతృత్వంలో అలయ్ బలయ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుందన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీని గెలిపించాలని అధ్యక్షులు రామచంద్రరావు ప్రజలకు పిలుపునిచ్చారు. పదేళ్ల పాటు రాష్ట్రంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ దోచుకుందని, కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకోవడానికి డబ్బులు లేకపోవడంతో బాధపడుతుందని, ఎన్నికల్లో అబద్ధపు హామీలనిచ్చి మోసం చేసిందని విమర్శించారు. దోచుకోవడానికి అధికారంలోకి రావాలన్నది కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల లక్ష్యమని అన్నారు. ఇటీవల రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాల కారణంగా వేల ఎకరాల పంటలు నాశనమయ్యాయని, రాష్ట్ర ప్రభుత్వం పంటల నష్టపరిహారం ఇవ్వడంలో నిర్లక్ష్యం వహిస్తుందన్నారు. రాష్ట్రంలో ఉద్యోగులకు జీతాలు చెల్లించలేని పరిస్థితి ఉందన్నారు. రాష్ట్రంలో అధర్మ ప్రభుత్వానికి ఓటు ద్వారా బుద్ధి చెప్పాలన్నారు.
కోర్టు కేసుల పేరుతో స్థానిక సంస్థలు ఎన్నికలు పెట్టడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయాలు చేస్తుందన్నారు. బీజేపీ నలభై రెండు శాతం రాష్ట్రంలో ఇవ్వడానికి కట్టుబడి ఉందన్నారు. కేంద్రంలో ఇరవై ఏడు మంది బీసీ మంత్రులు ఉన్నారని, రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారని ఆయన ప్రశ్నించారు. బీసీ కమిషన్కు రాజ్యాంగ హోదా కల్పించింది మోడీ ప్రభుత్వం అన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో కేంద్ర ఫైనాన్స్ నిధులను దారి మళ్లించడంతో సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిందన్నారు. రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం పన్నెండు లక్షల కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టిందని ఆయన ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాష్ట్రంలో మారుమూల గ్రామాల్లో రోడ్లు అస్తవ్యస్తంగా తయారైన రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ స్థానాల్లో మెజార్టీ సీట్లను గెలుచుకొని దేశ ప్రధాని నరేంద్ర మోడీకి గిఫ్ట్గా ఇస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు ఎన్నికల్లో ఓట్లు అడిగే నైతిక హక్కు లేదన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి, మాజీ ఎంపీ బీబీ పాటిల్, జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, జిల్లా నాయకులు Sangappa, Radhakrishna Deshpande, Zaheerabad parliament incharge senior నాయకులు ప్రభాకర్ గౌడ్, వెంకట నరసింహారెడ్డి, అనంతరావు కులకర్ణి, గంగా జోగినాథ్, పల్వట్ల జగదీశ్వర్, మాజీ కౌన్సిలర్ పులుగు గోపాలరావు, గాజుల అనిల్, వెంకటేశం, ప్రభాత్, రాములు, భూమయ్య, వివిధ మండలాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మిత్రుడు బీబీ పాటిల్ గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను సంగారెడ్డి జిల్లా రావటము, ఆందోళన ఈ ప్రాంతంలో మిమ్మల్ని అందరినీ కలవటము, దసరా శుభాకాంక్షలు తెలియజేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మన రాష్ట్రంలో అధర్మాన్ని అందరూ అంతం చేయాలంటే ఓటు ద్వారా చేయాలి, బ్యాలెట్ పేపర్ చేయాలి. అదే బాణంగా ఈ అధర్మమైనటువంటి ఒక ప్రభుత్వాన్ని మనం ఓడించాలంటే రేపు రాబోయేటటువంటి ఒక స్థానిక ఎన్నికల్లో మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాల్సిందిగా మీ అందరికీ కోరుతా ఉన్నాను. వివిధ ప్రాంతాలకు రోడ్లు, మీరు ఏమైనా ప్రెగ్నెంట్ లేడీ తీసుకోకపోతే హాస్పిటల్ కూడా అవసరం లేదు, అక్కడే దారిలో డెలివరీ అయ్యేటట్టుంది. అటువంటి పరిస్థితి ఈరోజు మన రోడ్లకు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి ఒక నిర్లక్ష్యమైన ప్రభుత్వం ఇది. మన పెద్ద వానలు పడ్డాయి, మనందరూ తెలుసు. హైదరాబాద్ సహా ఈ ప్రాంతాల్లో కూడా పెద్ద వానలు పడ్డాయి. రైతులు అయ్యో మన పంట నష్టమైపోయింది ఏడ్చారు, అరిచారు. కానీ ప్రభుత్వానికి ఎటువంటి ఒక చలనం లేదు. ఏదో హెలికాప్టర్ వేసి రోజు తిరిగాడు అంతవరకే. కానీ రైతుకు ఎంత నష్టం జరిగింది, ఎంత పరిహారం చేయాలి, కలెక్టర్ లేదు రిపోర్ట్ తీసుకున్నారా, ఎవరైనా రైతులు కలిశారా, ఎంత నష్టమైందని దాని మీద రిపోర్ట్ తయారు చేశారా? లేదు. ఎందుకంటే ప్రభుత్వము రైతుల పట్ల చూపెడుతున్నటువంటి నిర్లక్ష్య వ్యవహారం.
ఈరోజు రైతు బంధువు ఇచ్చి పదిహేను వేలు ఇస్తా అని చెప్పి ఇంతవరకు కేవలం ఆరు వేలు మాత్రమే ఇచ్చారు. అది కూడా ఎందుకు ఇచ్చారంటే రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి. ఈరోజు రాష్ట్రంలో ప్రతి పని కూడా నరేంద్ర మోదీ గారి నిధులతో అవుతా ఉన్నాయి. ఈ రాష్ట్రం దగ్గర నిధులు లేవు, ఉద్యోగస్తులకు ఇవ్వడానికి, జీతాలు ఇవ్వడానికి కూడా నిధులు లేనటువంటి పరిస్థితి రాష్ట్రంలో చెప్పి ఈరోజు మనం తెలియజేసుకోవాలి మిత్రులారా. నిజంగా మనం ఆలోచిస్తే నరేంద్ర మోదీ గారు, నరేంద్ర రెడ్డి గారు అన్నారు అవినీతి రహితమైనటువంటి ప్రభుత్వం. ఎస్, కానీ గత ప్రభుత్వం పదకొండు పది సంవత్సరాలు రాష్ట్రాన్ని దోచుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు, అయ్యో వాళ్ళు మొత్తం దోచుకున్నారు కదా, మాకు ఏం మిగలేదు కదా అని వాళ్ళు దోచుకుని వాళ్ళు ఆలోచిస్తారు. ఉన్నదైతే వాళ్ళు దోచుకుంటే ఏదో కొద్దిగా మిగిలితే వీళ్ళు దోచుకోవాలని చూస్తే ప్రజల కోసం వీళ్ళు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ జరుగుతున్నాయి, ఇప్పటికే ఆలస్యమైంది, సర్పంచ్ల కాల పరిమితం అయిపోయింది, ఎంపీటీసీ ఎంపీటీసీలు అయిపోయినాయి, జెడ్పీటీసీలు అయిపోయినాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం ఎన్నికలు పెట్టట్లే. ఇలా కోర్టులో కేసు ఉంది, అది ఏమవుతుంది ఏం జరిగింది వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ అంటుంది ఈరోజు ఈ రాష్ట్రంలో వెనుకబడిన తరగతులకు మేము చెప్తా ఉన్నాం నలభై రెండు శాతం సపోర్ట్ చేస్తున్నాము, చేస్తామని చెప్తా ఉన్నాం. కానీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, చిత్తశుద్ధి లేదు కాబట్టి వాళ్ళు ఈ రోజు రకరకాలైనటువంటి మాటలు మారుస్తా ఉన్నారు. కామారెడ్డిలో ఇదే జిల్లా, పక్క జిల్లాలో ఇదే పార్లమెంట్ సెగ్మెంట్ లో బీసీ డిక్లరేషన్ చేసి ఈరోజు బీసీల పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ బీసీ సంక్షేమం చూడట్లేదు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతమంది బీసీ మంత్రులు అని చెప్పి అడుగుతా ఉన్నారు. అదే నరేంద్ర మోదీ గారి ప్రభుత్వంలో ఇరవై ఏడు మంది బీసీలు క్యాబినెట్ మినిస్టర్స్ ఉన్నారు. ఈరోజు బీసీ కమిషన్ కు రాజ్యాంగ హోదా కల్పించింది నరేంద్ర మోదీ గారు. కాబట్టి బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నది బీజేపీకి మాత్రమే. రాష్ట్రంలో మనం ఏవైతే నిధులు మనకు రావాలో ఫైనాన్స్ కమిషన్ ద్వారా అది ఎన్నికలు అయితేనే వస్తాయి. కానీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులన్నీ కూడా వాళ్ళు మొత్తం దారి మళ్లించి ఈ యొక్క ప్రాంతంలో కానీ మన రాష్ట్రంలో కానీ సర్పంచులు అల్లాడిపోయారు. కొంతమంది సర్పంచులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం సమయంలో. ఎందుకంటే సర్పంచులకు రావాల్సిన నిధులు కూడా ప్రభుత్వం దారి మళ్లిస్తే సర్పంచుల మీద కేసులు పడ్డాయి, సర్పంచ్ మీద ఎంక్వైరీ చేశారు. సర్పంచులు తట్టుకోలేక బిల్లు కట్టలేక వాళ్ళు ఆత్మహత్య చేస్తున్నారు. ఈ ప్రభుత్వము అదే ఒక కొనత దారిలో పోతా ఉన్నది. కాబట్టి రెండు పార్టీలకు, ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ ఓట్లు అడగటానికి నైతిక హక్కు లేదు. కేవలం బీజేపీకి మాత్రమే ఉంది. ఎందుకంటే బీజేపీ మాత్రమే.
గ్రామీణ ప్రాంతంలో అభివృద్ధి తీసుకురాగలుగుతుంది. ఒకడు దోచుకున్నారు, ఒకడు దోచుకున్నారు, ఇంకోడు వాగ్దానం చేసి మోసం చేశాడు. అభివృద్ధి డెవలప్మెంట్ మీద నమ్మేది కేవలం బీజేపీ మాత్రమే. బీఆర్ఎస్ దోచుకుంది, బీఆర్ఎస్ మొత్తం దోపిడీ చేసింది, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది. ఈ రెండు పార్టీలు తప్ప బీజేపీ మాత్రమే ఈరోజు అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతుంది. కాబట్టి మనకు అభివృద్ధి కావాలి, డెవలప్మెంట్ కావాలి. కాబట్టి రేపు స్థానిక ఎన్నికల్లో బీజేపీని గెలిపించండి. జడ్పీ యొక్క చైర్మన్ ఉంటారు సంగారెడ్డిది, నాకు పూర్తి నమ్మకం ఉంది. మీ ఉత్సాహం చూస్తుంటే బీజేపీ జడ్పీ చైర్మన్ అయి తీరుతుంది. ఎక్కువ ఎంపీటీసీలు జడ్పీటీసీలు కూడా బీజేపీ గెలుస్తుందని చెప్పి నమ్ముతున్నాను.
విజయదశమి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు. सभी लोगों को मेरी तरफ से दशहरे की बहुत बहुत शुभकामनाएं। दशहरा बोले तो अधर्म पे धर्म की जीत, बुराई पे सच्चाई की जीत, सब बुरे का खात्मा करके अच्छे के लिए काम करने का ये दसरा फेस्टिवल मनाया जाता है। इस अच्छे अच्छे दसरा फेस्टिवल पे हम लोग यहाँ पे अलग बने का, सब एक साथ मिलने का प्रोग्राम किया है, इसलिए मैं सभी लोगों को धन्यवाद देता हूँ। खैराबाद पार्लियामेंट के नारायण खेड़ आंदोलन और उसी के साथ साथ खैराबाद के सभी कोने कोने से लोग आए, सो जो बीजेपी के हमारे कार्यकर्ता धन्यवाद देना चाहता हूँ। पार्लियामेंट में खैराबाद पार्लियामेंट के बहुत सारे इश्यू आगे लेके काम करने का काम किया सो है। बाजू का एस एन ए रोड होने दो, या तो रू अर्बन में हमारे पार्लियामेंट के डेवलपमेंट होने दो, केंद्रीय विद्यालय होने दो, या तो फिजिकली हैंडीकैप लोगों के लिए मदद करने का होने दो, इस तरीके दस साल लगातार लोगों की सेवा करने का काम किया सो है। हमारे लिए हमारे कार्यकर्ता सबसे इम्पोर्टेंट रहते हैं, सबसे अहमियत उनको रखते हैं। क्यों बोले तो जहाँ कार्यकर्ता अच्छा रहते हैं वहाँ पार्टी अच्छी रहती है। इसलिए मैं हमेशा ही बीजेपी पार्टी में बूथ लेवल के लोगों को बहुत बधाई देना चाहता हूँ। जब बूथ लेवल का आदमी मजबूत रहेगा तो ऊपर का आदमी मजबूत बनेगा। इसलिए हम हमें खास करके बताना चाहता हूँ कि बूथ लेवल हमारे लिए सबसे इम्पोर्टेंट है।